హోంమంత్రి అనిత గారు ప్రజెంటేషన్ ఇచ్చారు. మెడికల్ కాలేజీలు అసలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి మెడికల్ కాలేజీలు ఏ ఏ దశల్లో ఉన్నాయో చూడండి అని చెప్పి హోంమంత్రి ఒక ప్రజెంటేషన్ ఇచ్చారు. హోంమంత్రి ప్రజెంటేషన్ అంటే చాలామంది ఆవిడ శాఖ మీద ఇస్తున్నారేమో, లేకపోతే ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు, ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి కదా, ఆ అఘాయిత్యాలు అరికట్టడానికో, లేకపోతే గంజాయిని అరికట్టడానికో, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడడానికి పోలీస్ వ్యవస్థను పటిష్టం చేయడానికో ఆవిడ ప్రజెంటేషన్ ఉంటుందని అనుకునేరు. ఆవిడ ప్రజెంటేషన్ ఏంటి అని అంటే మెడికల్ కాలేజీల గురించి ప్రజెంటేషన్ చేస్తున్నట్టుగా చెబుతూ జగన్మోహన్ రెడ్డి గారిని పర్సనల్గా తిట్టడం, వ్యక్తిగత విమర్శలు చేయడం, అబద్ధాలు చెప్పడం. హోంమంత్రి అనిత మాట్లాడుతుందని అంటే చాలామందికి అర్థమైపోతుంది ఏంటి అని అంటే, తెర మీదకి వచ్చింది అని అంటే ఖచ్చితంగా అబద్ధాలు మాట్లాడుతుంది, ఏది పడితే అది మాట్లాడుతుంది అని ఒక ఇంప్రెషన్ అందరికీ వెళ్ళిపోయింది. శాఖ మీద పట్టు లేదు, పోలీస్ వ్యవస్థని పటిష్టం చేయదు. ఈరోజు మద్యం ఏరులై పారుతున్నా, ఎక్కడికక్కడ బెల్ట్ షాపులు ఉన్నా, వాటి వల్ల అవాంఛనీయ సంఘటనలు జరిగి ఎన్నో హత్యలు జరుగుతున్నా, ఎన్నో అఘాయిత్యాలు జరుగుతున్నా, ఆడపిల్లల మీద నేరాలు జరుగుతున్నా అవి మాత్రం ఈవిడ పట్టించుకోదు. పోలీసు వ్యవస్థను పటిష్టం చేయడానికి మాత్రం ఈవిడ ముందుకు రాదు. కానీ అంటది జగన్మోహన్ రెడ్డి గారు లండన్ మాత్రలు వేసుకోవడం మర్చిపోయినట్టున్నారని మాట్లాడుతుంది. పాత వీడియో విజువల్స్ చూపించి, అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న విజువల్స్ చూపించి మెడికల్ కాలేజీలని ఇవి జగన్మోహన్ రెడ్డి వదిలేసిన మెడికల్ కాలేజీ ఈ స్టేజ్లో ఉన్నాయని చెప్తుంది ఈవిడ. మీరు చూసారా లండన్ మందులు వాడడం అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. మందులు వాడాల్సింది మేం కాదు, మందులు వాడాల్సింది మీరు, కూటమిలో ఉన్నటువంటి పెద్దలు, మాట్లాడే హోంమంత్రి మీరందరూ మందులు వాడాలి. ఎందుకంటే కళ్ళుండి కనిపించట్లేదు కదా. ఇదే హోంమంత్రికి సూటిగా ప్రశ్నిస్తున్నాం. విజయనగరం జిల్లా నువ్వు ఇన్ఛార్జ్ మంత్రివి కదా, ఇదే విజయనగరం జిల్లాలో మెడికల్ కాలేజీ కంప్లీట్ అయింది కదా, ఏమది చూపించడానికి? నీ సొంత జిల్లా నర్సీపట్నం కాలేజ్ ఉంది కదా, అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది కదా, ఏమది చూపించడానికి? ఉమ్మడి విశాఖ జిల్లాలో పాడేరు కంప్లీట్ అయ్యి క్లాసులు కూడా ప్రారంభమైనాయి, ఏమది చూపించడానికి? అండర్ కన్స్ట్రక్షన్లో ఉండి పాత విజువల్స్ చూపించి, అంటే మీరు అమరావతి అయిపోయిందని చెప్పేసి ఒక బూచి చూపిస్తున్నారు కదా గ్రాఫిక్స్, అలాగా చూపించి జరగలేదని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.